డ్యూటీకి పోదామని వచ్చేసరికి మా బావ ఇంకో కారు కడుగుతుండు. ఇక మెల్లగా ఇటు పెట్టి. ఎవరు, కార్తిక్ గాడా? అరే, ఇక ఈ రోడ్ మీద పెట్టి నీళ్ళు కొట్టుకోవాలని చూస్తున్నా. చలో, మొత్తం బండి కడుగుడు అయిపోయింది. రైట్. మొత్తం మీద కారు కడుగుడు అయితే అయిపోయింది, ఇంకా పోతున్నా. అండ్ ఇంకా ఇవాళ ఏంటంటే నాకు మంచిగా అనిపిస్తుంది, చిన్న అచీవ్మెంట్ అన్నట్టు నాకు. అది మీ అందరి సపోర్టు, మీ అందరి, I mean, మీరు నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్, మీరు అందరు చేయబట్టికే నాకు అది అచీవ్మెంట్ వచ్చింది. సో ఏం లేదు, చిన్నగా పేమెంట్ పడ్డది అన్నట్టు మనకు యూట్యూబ్ నుంచి. సో అదంతా మీ దయ వల్లనే. Thank you so much మీ అందరికీ. ఇక ఆ డబ్బుల్ని అటు ఇటు చేయకుండా ఏం చేసిన అంటే ఒక మైక్ అండ్ మన చిన్నది స్టిక్ లెక్క తీసుకున్నా, అది కూడా చూపిస్తా, అన్బాక్స్ చేద్దాం. ఆ మైక్ డిజిటెక్ తీసుకున్నా, వైర్లెస్ మైక్లు. కానీ నాకు ఇలా మస్తు హ్యాపీగా ఉంది, ఎందుకంటే మనం నా కష్టానికి కొద్దిగా ఫలితం అనేది స్టార్ట్ అయింది కదా. సో అదన్నట్టు. Thank you so much మీ అందరికీ. ఇగో ఇవే అవి రెండు, ఒకటి స్టిక్, ఇది కింద మైక్. మనం అక్కడికి పోయినాక దాన్ని ఓపెన్ చేద్దాం. ఈ కార్కు మనల్ని ఎవరు ఆపేదని ఉన్నది స్టిక్కర్, మన డిప్యూటీ గారిది డైలాగ్, ఒక చలాన్లు ఉంటే పోలీసు వాళ్ళు తప్ప ఇంకెవరు ఆపరు మనల్ని. ఇదైతే స్టిక్ స్టాండ్ మంచిగా ఉంది, చిన్న లైట్ కూడా ఇచ్చిల్లు ఈడ, భలే ఉంది ఇది. 500లో మంచిగా అనిపిస్తుంది ఇదైతే. ఓకే, ఇప్పుడైతే మంచిగా ఉంది. ఇట్లా అంటే ఇన్ని రోజులు ఇట్లా దగ్గరికి ఇంతే ఉండేది, ఇప్పుడు జర ఇంకా లెంత్ పెరిగింది, మంచిగా ఉంది. ఇక మైక్ కూడా అన్బాక్సింగ్ చేద్దాం, ఏమేమి ఉన్నాయో. నాకు కూడా అది ఎట్లా ఆపరేటింగ్ కూడా చేయాలో కూడా తెలియదు. సో అది కూడా యూట్యూబ్లోనే చూసి నేర్చుకోవాలి. ఇక ఇదైతే ఓపెన్ చేస్తున్నా. ఉంది మీ అక్క. ఇది మన బిల్ ఇన్వాయిస్. ఎంత పడ్డది అంటే నాకు 3999 పడ్డది. ఇది డిజిటెక్ బ్రాండింగ్ ఇది. వావ్, మంచిగా ఇచ్చిండు. ఇగో ప్యాకింగ్ అయితే బాగుంది. ఇది ఓన్లీ కవర్, డిజిటెక్ అని పెట్టిండు. సో ఇది మన న్యూ ఫ్యామిలీలకు, మన ఫ్యామిలీలకు యాడ్ అయ్యే న్యూ పర్సన్ ఇది. సో ఇంకేముంది? సో ఇదేమో ఉంది చూద్దాం. దీంట్లో ఏదో బాక్స్ ఉంది మళ్ళా.
ఇది కేబుల్ అనుకుంటా. కేబుల్ ఇది. ఇది C to C మనం మొబైల్కి యాడ్ చేసుకోవడానికి అడాప్టర్. ఇవి క్లిప్స్, రిసీవర్లను పెట్టుకోవడానికి. ఇది వచ్చేమో దానిపైన బూర్ బూర్ ఉంటుంది చూడు, దీన్ని ఏదో అంటారు, దాని పేరు నాకు ఇంగ్లీష్లో రాదు. ఇది కూడా అదే. ఓకే, ఎన్ని ఇచ్చిండు? ఇది కేబుల్, అంటే కెమెరాకి పెట్టుకోవడానికి కేబుల్ ఇది. ఇది ఐఫోన్కి, పాత ఐఫోన్లకి ఇది లైట్నింగ్ పిన్ ఏదో అంటారు కదా, ఇది దానికి వాటికి కనెక్ట్ చేసుకోవడానికి. ఇప్పుడు అన్నీ సి టైప్ కాబట్టి ఫస్ట్దేమో అది, సెకండ్ది ఇది. సో ఇవి పెట్టేద్దాం నీట్గా పక్కకి. ఇంకేముంది ఇందులో? And manual book. మనం ఇది చదివేంత ఓపిక లేదు, సింపుల్గా యూట్యూబ్లో దీన్ని ఎట్లా యూజ్ చేయాలో చూసుకుంటే అయిపోతుంది. ఇదంతా చూడాలంటే మనతోనేమవుతుంది, కాని పని ఇది. నైస్, చాలా బాగుంది ఇది. Wow, nice. ఇది రిసీవర్, ఇది మనం మొబైల్కి కనెక్ట్ చేసుకోవడానికి. ఇవి మైక్లు, మనం ఎక్కడైనా సింపుల్గా అటాచ్ చేసుకోవచ్చు. జస్ట్ ఇది బ్యాక్ సైడ్ ఇట్లా పెట్టేసి చలో, ఇక మనకు నాయిస్ రాకుండా నీట్గా వస్తుంది అన్నట్టు. ఇంకా ఇది చూడ్డానికి కూడా మంచిగా ఉన్నది, చిన్నగా సింపుల్గా ఉంది. కాకపోతే ఇదంతా మాత్రం మీతోనే. అసలు నాకు ఇట్లా డబ్బులు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. But thank you so much అందరికీ, వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి thank you so much. ఇట్లానే కొద్దిగా సపోర్ట్ చేస్తూనే ఉండండి దయచేసి. చలో, ఇది ఇంకా వాయిస్ అయితే ఇంకా నాయిస్ రాకుండానైతే వస్తుంది ఈ కాడి నుంచి. ఇంకా అన్నీ తీసేస్తున్నా. మైక్ అయితే కనెక్ట్ చేసిన అండ్ కనెక్ట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇది మైక్లోనే మాట్లాడుతున్నా. సో దీన్ని ఇట్లా అటాచ్ చేసుకుందాం, ఎందుకైనా మంచిది. చలో, ఇప్పుడు ఇప్పుడు మాట్లాడేది అయితే మైకుల్నే. ఇంకా ఈ కాడ నుంచి ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం, ఇంకా మంచిగా ఎక్స్ప్లోర్ చేద్దాం. చలో, ఇప్పుడు నేను మాట్లాడేదంతా మాత్రం ఇప్పుడు మీకు చూపెట్టిన మైకుల్నే. వాయిస్ ఎట్లా వస్తుంది అనేది నేను కూడా చెక్ చేయాలి. సో ఆఫ్టర్ ఎట్లా వస్తుంది అనేది చెక్ చేద్దాం. నేనైతే మా సార్ వాళ్ళ ఇంటికి వచ్చేసిన. మా సార్ వాళ్ళని అయితే దించిన. ఇంకా వాళ్ళు ఇవాళ ఫ్రెండ్స్తో ఇవాళనే దావత్ చేసుకుంటారు 31కి. రేపేమో ఇంకా ఫ్యామిలీతో ఉంటారంట. మా సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అన్నది ఇది రిసార్ట్, జీనం వ్యాలీ. ఇగో ఆ కార్ వచ్చి మా సార్ వాళ్ళ ఫ్రెండ్ది, ఈ orange colour car, BE 6 Mahindra. మనం పార్కింగ్లో పోయి పవలించాలి ఇంకా. పార్కింగ్ అయితే మంచిగానే ఉన్నది. ఇగో ఇదంతా పార్కింగే. రిసార్ట్ కూడా బాగుందిలే. నా వెనకాలనేమో ఎలక్కాయ చెట్టు ఉంది. ఇగో నా పైన ఇది ఎలక్కాయ చెట్టు. ఒకటి రాలితే బాగుండని చూస్తున్నా కానీ ఇది ఎహే ఎలక్కాయ చెట్టు కాదు. ఆకులేమో యాపాకులు లెక్క ఉన్నాయి, అది గమ్మత్తున్నది కాయలు.
ఇది నైట్ వ్యూ. దీనమ్మ మామూలుగా లేదు. మనల్ని అయితే డిన్నర్ చేయనీకి పిలిచారు. చలో పోతున్నాం. ఇంకా ఏం పెడతారేమో డిన్నర్లో. ఏందన్నది అయితే తెలియదు. లోపల తీసుకొచ్చి 1 మినిట్ అని మళ్ళీ అటు పోయిండు అన్న. ఇక అన్న వస్తే ఇంత అన్నం పెడితే తినాలి ఇక. కానీ ఫస్ట్ టైం ఇది జీనం వ్యాలీ రిసార్ట్. ఇది మన ఫుడ్ ఇది. ఇది వెనకాల రేపటి కోసం అన్నీ సంసిద్ధం అవుతున్నాయి. మొత్తం దాన్ని ఏమంటారు, డెకరేషన్లు చేస్తారు రేపటికి. రేపు ఏదో ఉన్నట్టుంది ప్రోగ్రామ్ ఉంటుంది. ఎట్లయినా ఇంత పెద్ద రిసార్ట్లు ఉండదా, ఇంకా పొట్టు పొట్టు ఉంటుంది రేపు ఇక. చలో, ఇంత అన్నం అయితే పెట్టిల్లు, నిమ్మలంగా ఇంత తిన్నాం. కడుపులో ఇంత పడితే రాత్రి 12 గంటలకు వచ్చినా కానీ వాళ్ళు మనకు బాధ అనిపించదు. ఏదైతే ఏముంది. కాకపోతే మనకి ఇలా అంటే వాళ్ళ ఎంప్లాయీస్ తినే దాంట్లో క్యాంటీన్లో అన్నం పెట్టించిళ్ళు. ఎందుకంటే ఓనరే ఆయన కదా, వాళ్ళ ఫ్రెండేనా. సో మినిమం ఉంటుంది ఇక వాళ్ళది.
రేపటికి ప్రోగ్రామ్ గట్టిగానే ఉన్నట్టుంది. ఇగో ఇక్కడ అవి సెట్టింగ్లు వేస్తుర్రు, గట్టిగానే ఉంది, బందోబస్తుగా ఉంది రేపు దావతిల్లా.